హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ముందుగా మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేమైతే కాశీ నుండే అయోధ్య అయితే చేరుకున్నామన్నమాట రైల్వే స్టేషన్కి. కాశీలో ఈవినింగ్ 3కే స్టార్ట్ అయ్యాము. అయితే అయోధ్య వచ్చేసరికి యూపీ కదా, 3 అవర్స్ జర్నీ అనమాట. కాశీ నుండి 3 అవర్స్ జర్నీ, 5 కల్లా చేరిపోయి 5, 6 అయింది అనుకుంటా. అయితే వెంటనే మాకు ఒక ఫ్రెండ్ అయితే వచ్చారు, మా సోల్జర్ ఫ్రెండ్. ఆ ఫ్రెండ్ రిసీవ్ చేసుకొని రూమ్ అయితే తీసుకొని వచ్చారనమాట. తీసుకొని వచ్చాక రూమ్లో మొత్తం అన్నీ పెట్టేసి ఇంకా దైవ దర్శనానికి అయితే బయలుదేరి. ఇవన్నీ ఇలా లైన్స్లో అయితే ఉన్నాయన్నమాట. క్లౌడ్ ప్లేస్. మామయ్య, మామయ్య, వెనక్కి రారా. అందుకే వస్తాను, పర్లేదులే. మంకీలు అయితే ఫుల్గా ఉంటాయన్నమాట. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయితే Ayodhya Ram mandir, రామ జన్మభూమి అయిన అయోధ్యలోని రామాలయం అయితే జనవరి 22వ తేదీన అయితే స్టార్ట్ అయింది. అందులోని బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ అయితే జరిగింది. ఆ మరుసటి రోజు నుంచే సాధారణ భక్తులకు కూడా దర్శనం అయితే అందుబాటులోకి అయితే వచ్చింది. అయితే ఈ బాలరాముడి విగ్రహం రంగు నలుపులో ఉంటుందన్నమాట. అందులోని కూడా ఒక విల్లును పట్టుకొని మనకి దర్శనాన్ని అయితే రాముడిస్తారు మనకి. అంటే అక్కడ విగ్రహం మనకి అలా కనిపిస్తుంది. అయితే చాలామంది అనుకుంటారనమాట, రాముడి దగ్గర సీతమ్మ లేరేంటి అని. సీతమ్మ ఎలా ఉంటారండి? అది రాముడి జన్మస్థలం. అందులోని ఆ అయోధ్యలో విగ్రహం అనేది బాలరాముడు 5 సంవత్సరాలుగా ఉన్నప్పటి అతని విగ్రహం విల్లును పట్టుకొని ఉంటుందన్నమాట. అయితే అందరికీ తెలిసిందే, ఈ అయోధ్య చాలా వివాదవంతంగా, చాలా యుద్ధాలతో, గొడవలతో ముస్లిమ్స్కి మనకి అసలు ఈ అయోధ్య రాముడి గుడి పక్కనే బాబ్రీ మసీద్ అన్నమాట ఉంటుంది. అప్పుడు ఈ రెండిటికి ఎంత గొడవ అయింది, కోర్టు ఎలా తీర్పులు ఇచ్చింది మనందరికీ తెలిసిందే కదా. ఈ వివాదాలన్నీ కూడా అయిపోయాక 2020 ఆగస్టు 5న రామ మందిర నిర్మాణానికి అయితే భూమి పూజ అయితే మొదలైంది. అది కూడా నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా. అలాగే 2024 జనవరి 22నైతే బాలరాముడు అదే రామ్ లల్లా ప్రాణ ప్రతిష్ఠ అయితే జరిగింది. అతను మనకి చెప్పాను కదా, కొంచెం ముదురు రంగులో ఒక విల్లు పట్టుకొని 51 అంగుళాల పొడవులతో 5 ఏళ్ళు బాలుడికి విల్లు పట్టుకొని, అంటే బాణం పట్టుకొని మనకు దర్శనమిస్తారనమాట. లోపలైతే శ్రీరాముడు మనకు అదే విధంగా కనిపిస్తారు. అయితే రామ మందిరంలో రాముడి విగ్రహం నల్లగా కనిపిస్తుంది అనమాట. కానీ అది నల్ల రంగు కాదంట, చాలా ముదురుగా ఉంటుంది. అది కృష్ణశిలే అంట. దీన్ని శ్యామశిల అని కూడా అంటారు. ఈ విగ్రహం ఒకే రాతితో తయారు చేయబడింది అనమాట. ఈ విగ్రహానికి ఇతర రాళ్ళనైతే ఏమీ పెట్టలేదు.
ప్రసాదం ఇచ్చాక ఇలా వెయిటింగ్ హాల్
అయితే శ్రీరాముడి రూపం మనకు తెలిసిందే, నల్లగా ఉంటుంది కదా, మేఘంలా నల్ల కారు మేఘంలా ఉంటుంది అనేసి అదే రూపంలో మేఘంతో పోలినట్టు తయారు చేశారనమాట. చాలా బాగుంది. ఒకసారి అందరూ కూడా జై శ్రీరామ్ అనుకోండి. అయితే ఈ బాలరాముని విగ్రహం తామర పువ్వు పైన నిలబడి ఉంటుంది అనమాట.
జై శ్రీరామ్.
మాకైతే దర్శనం అయితే చక్కగా అయిపోయింది. బయట ఉన్నంతసేపు లోపలికి వెళ్తున్నామని ఉత్సాహం, శ్రీరామ శ్రీరామ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అలా అరుస్తూనే ఉంటారు. అలా మనకు కూడా అంతే హ్యాపీగా ఊపొచ్చేస్తుంది అనమాట. జై శ్రీరామ్ అనుకుంటూ మనం కూడా అలా వెళ్తాం అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు బయట ఉన్నంతసేపు ఒక ఎనర్జీ అయితే లోపల గర్భగుడి దగ్గరికి వెళ్ళేసరికి ఆ రాముల వారిని చూసేసరికి అసలు నిజంగా అంటే పులకరించడం అంటారు కదా, నిజంగా అండి. అసలు చూస్తే ఏదో ఒక మ్యాజిక్ బాడీలో అంత బాగుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే నిజంగా చెప్తున్నా, సాటర్డే కూడా నాన్ వెజ్ తినేదాన్ని, కానీ అయోధ్య వెళ్ళాకైతే ఏదో చిన్న మార్పు అన్నమాట నాకు. సాటర్డే ఈసారి ఇంకా వదిలేయాలి అనుకుంటున్నాను అనమాట నాన్ వెజ్. ఎందుకు ఆ రాముడు నాకు అలా చూసేసరికి భలే అనిపించింది. అన్ని గుళ్ళు కంటే కూడా అసలు నాకు 1000 ఏనుగుల బలం వచ్చేసినట్టు అయిపోయింది నిజంగా. అంత బాగుంది ఆ రాముడిని చూసాక. నిజంగా చెప్తున్నా, అసలు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట. అంటే ఇంక అంతే, నేను వర్ణించలేను ఇంకా అంతకంటే కూడా.
ప్రతి అడుగు అడుగున ప్రతి అడుగు వేసే కొద్దీ కూడా ఇంకా చూడాలి, ఇంకాసేపు వెళ్ళాలి, ఇంకా చూస్తున్నాం, ఏదో తెలియని ఆనందం అన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. వీలైతే మాత్రం ఈ ఒక్క జన్మలో ఒక్కసారైనా చూడవలసిన ప్లేస్. మన హిందువులు నిజంగా అయోధ్య మందిరాన్ని తప్పనిసరిగా చూడాలి. మనం కాశీని ఎంత దైవస్థలంగా భావిస్తామో నిజంగా అయోధ్య కూడా అంతేనండి బాబు. చాలా బాగుంది, ప్రతి ఒక్కరు కూడా చూడవలసిన ప్లేసు. అయితే ఆ రోజు అలా దైవ దర్శనం చక్కగా అయిపోయింది. నైట్ అయితే రూమ్కి వెళ్ళేసరికి 11, 11:30 అయిపోయింది అనమాట భోంచేసి. ఇంకా ఎర్లీ మార్నింగే ఇంకా మాకున్నది ఒకే ఒక రోజు అయోధ్యలో, ఆ రోజంతా తిరిగేయాలి అనుకుంటున్నాం అనమాట. అయితే ఏం చేసామంటే మార్నింగ్ 5కే లేచి 5:30 కల్లా సరయు నదికి వచ్చామన్నమాట. ఇక్కడ సరయు నది సేమ్ మనకి కాశీలో గంగా నది ఎలాగో ఇక్కడ రాముల వారి దగ్గర సరయు నది ఉంటుందన్నమాట. ఆ సరయు నదిలో కూడా ఇక్కడ ఏం నమ్ముతారంటే అందులో స్నానం చేసుకుంటే పాపాలన్నీ పోతాయి అంటారు. అది మన హిందువుల నమ్మకం అంతే, ఎవరి నమ్మకం వాళ్ళది. వచ్చాం కదా ఒకసారి అలా సరయు నదిలో కూడా స్నానం చేసేయాలి అనేసి నదికైతే వచ్చాం. చూస్తున్నారు కదా నది ప్రాంగణం అయితే ఇలా ఉందన్నమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే అసలు రూమ్స్ ఓకే జెంట్స్ అయితే ఎలాగైనా మార్చేసుకుంటారు, కొంచెం అమ్మాయిలకైతే మాత్రం బట్టలు మార్చుకోవడానికి కొంచెం ఇబ్బందేనండి. చుట్టుపక్కల ఏవో చిన్న చిన్న టెంట్లు ఉన్నాయి కానీ అంతేం లేవు టెంట్లు కూడా. అలా ఎలాగో కష్టపడి మార్చేసుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా ఘాట్లుగానే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఫస్ట్ మేమైతే ఇది రామ్ ఘాట్ అన్నమాట. రామ్ ఘాట్, హనుమాన్ గడి, ఇంకా లక్ష్మణ్ ఘాట్, సీతా ఘాట్ ఇలా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ ఘాట్లకి అయితే వచ్చేసామన్నమాట. మనకి ఇందులో కూడా బోటింగ్ ఉంటుంది. కాశీలో మాకు జస్ట్ ఘాట్లన్నీ చూపించి ఒక్కొక్క దానికోసం ఎక్స్ప్లెయిన్ చేయడానికి 3000 తీసుకున్నారు. కానీ ఇక్కడైతే మనిషికి 100 రూపాయలేనండి బోటింగ్. చాలా టైం తిప్పారు, చాలా బాగుంది. మనకు అన్ని లక్ష్మణ్ ఘాట్ ఎక్కడుంది, హనుమాన్ గడి ఎక్కడుంది, సీతమ్మ వారిది అన్నీ కూడా చూపించారు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ దశరథ మహారాజుకి కౌశల్య అమ్మ అంటే శ్రీరాముడి అమ్మగారికి టెంపుల్ ఉందన్నమాట. ఇంతవరకు కూడా ఎక్కడ ఉండదు, కానీ ఇక్కడైతే మాత్రం ఉంది. అందులోని తల్లి తండ్రి అలాగే శ్రీరాములు వారు కుమారుడితో కలిసిన ఉందన్నమాట ఒక టెంపుల్. తప్పనిసరిగా అక్కడ దర్శించుకోండి. తర్వాత బోటింగ్ అయితే నాకు భలే అనిపించింది. ఎంత బాగుంది అంటే ఎంత ప్రశాంతంగా, ఎంత హాయిగా. నేను నిజంగా నాకు కొన్ని మాటలు రావు ఎక్స్ప్లెయిన్ చేయడానికి, కానీ ఆనందం అనుభవించేటప్పుడు భలే ఉంటుందబ్బా. చాలా అంటే చాలా బాగుంది. చల్లగాలి ఉదయాన్నే కదా.
చాలా బాగుంది. ఒకసారి అయితే మీరు కూడా ఎప్పుడైనా వస్తే మాత్రం బోటింగ్ అయితే అస్సలు మర్చిపోవద్దు. భలే అనిపించింది నాకైతే. మనకి ఇది చూపిస్తూనే ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వాళ్ళు హిందీ కాబట్టి హిందీలో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనకి నెమ్మదిగా మాట్లాడితే తప్ప స్పీడ్ మాట్లాడారంటే ఉన్నది కూడా అర్థం కాదు. అందులోని పురాణాలు, చరిత్రలు ఇలాంటివి అంత తొందరగా అర్థం కావు. కొన్ని వర్డ్స్ నార్మల్గా అయితే మాట్లాడేస్తాం, కానీ ఈ దేవుళ్ళ కోసం వాళ్ళు ఏమన్నా చెప్తుంటే కొంచెం అర్థం చేసుకోవడం కష్టం అన్నమాట నాకు.
నాకు అదే భయం, అందుకే ఒకటి వెళ్ళట్లే. భలేగా ఉందబ్బా. ఎంత బాపా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంతే రౌండ్, అంతే ఒక రౌండ్ అంతే. అయ్యో పిల్లలు తమ్మురం మనం పిల్లలు అంతే. అదే పిల్లలు
అది మనం కాశీ
ఉంది.
చూస్తున్నారు కదా బోటింగ్ అయితే ఎంత బాగుందో, ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది.
కానీ వాటర్ భలే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
అలాగే ఇదంతా కూడా లక్ష్మణ్ ఘాట్ అంటే ఇదంతా కూడా, అంటే ఇదంతా కాదు, అక్కడ చూపిస్తున్నారు. ఇప్పుడు మనకి ఎదురుగా కనిపించేది అంటే బోట్లో వెళ్తున్నాం కదా, ఆపోజిట్లో కనిపించేది లక్ష్మణ్ ఘాట్ అంట.
లేదు అసలు వాటర్.
చాలా బాగుంది. మేము ఒక లక్ష్మణ్ ఘాట్ని అయితే మిస్ అయ్యాం. మాకు నైట్ ట్రైన్ అయితే 10 గంటలకు కదా, ఆ 10 గంటల లోపు ఎన్ని గుడులు ఉంటే అన్ని గుళ్ళకి తిరిగేయాలనేసి అయితే మ్యాక్సిమం ఎన్ని గుళ్ళు తిరిగామంటే అసలు అడుగడుగు అడుగడుగు వెయ్యో అసలు రామ మందిరాలే. ఆ రాముడు మందిరం, ఇంకా అలాగే వేదవ్యాసుడు మందిరం, ఇంకా లవకుశల మందిరం, ఇంకా హనుమాన్ గడి అండి చాలా ఇంపార్టెంట్ మనకి. ఈ కాశీలో కాలభైరవుడు ఎలాగో ఇక్కడ అయోధ్యలో రాముడికి హనుమాన్ అలా కాపలాదారుడు అనమాట. హనుమాన్ గడి మాత్రం తప్పకుండా దర్శించుకోవాలి. మాది ఈ బోటింగ్ అంతా అయిపోయాకైతే హనుమాన్ గడికే వెళ్ళామన్నమాట. తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిపోయాక ఒక రామ్ ఘాట్ అని ఉంటుందండి. ఆ రామ్ ఘాట్లో ఒక 2 కిలోమీటర్ల వరకు ఆ శ్రీరాముడు ఎక్కడ ఏం చేశారు అంటే ఆ లవకుశులతో అసలు ఎక్కడ లవకుశులు, అలాగే గురువుగారు వశిష్ఠుడు, అలాగే వాల్మీకి మహర్షి, వీళ్ళందరికీ కూడా టెంపుల్స్ ఉన్నాయి. ఇందులో ఒక టెంపుల్ మీకు తర్వాత చూపిస్తాను. మొత్తం రామాయణంతో నిండిపోయి ఉంటుంది అన్నమాట. వాల్మీకి మహర్షి అన్నమాట అది. ఆ వాల్మీకి మహర్షి రామాయణంతో నింపిన మొత్తం టెంపుల్ అన్నమాట అది. చాలా బాగుంది. మా బోటింగ్ అయితే భలే ప్రశాంతంగా హాయిగా అవుతుంది. ఎంతసేపు తిప్పుతున్నారో చూడండి. 100 రూపీస్ అంట. మీరు తప్పకుండా ఈ బోటింగ్ మాత్రం చెయ్యండి. అలాగే తెలిసిన వాళ్ళు ఉంటే ప్రతి ఒక్కటి తెలుసుకొని తెలుసుకొని అన్నీ చూసేయండి. మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి ఆ ఛాన్స్.
చాలా బాగుంది.
అని జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చిన్ను చిన్ను నాకు ఆ మామగారు తాతగారు పరిచయం అయ్యారనమాట అయోధ్య వచ్చాక. కాశీలోనే చూసాము. మళ్ళీ అయోధ్యలో వచ్చాక రైల్వే స్టేషన్ దగ్గర దిగాక వాళ్ళు కూడా మాతో పాటు కొంచెం ఏజ్డ్ కాబట్టి ఎవరైనా తోడు దొరుకుతారేమో అని చూస్తున్నారనమాట. మేము కలవడంతో తెలుగువారు అనేసి, వాళ్ళు తెలంగాణ అనమాట, తెలుగువారు అనేసి మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళతో కలిసే మేమైతే రూమ్ షేర్ చేసుకొని, అంటే మేము అందరం కలిసే వాళ్ళని ఇంకా వాళ్ళిద్దరే కాబట్టి మాలో చేర్చుకున్నాం. చేర్చుకొని ఇలా రూమ్స్ కానీ ప్రతి ఒక్కటి ఆ రోజు 2 రోజులు కూడా అయోధ్య మొత్తం తిరిగాం కదా, అందరం కలిసి చాలా హ్యాపీగా బాగా తిరిగేసామన్నమాట. అంత ఏజ్లో ఉన్నారు కానీ వాళ్ళు ఎంత గ్రేట్ అంటే, ఇద్దరు భార్యాభర్తలు ప్రతి సంవత్సరం ఒక ట్రిప్ వేస్తారంట ఏదో ఒక గుడికి. అంటే గుడికంటే ఇలా అయోధ్య, కాశీ, వీళ్ళు ఆల్రెడీ కాశీలో 3 డేస్ ఉన్నారు. మాకంటే కూడా నెక్స్ట్ డే వీళ్ళకి ట్రైన్ అయోధ్య. అందుకని మేము ఒక్కసారి రామాలయానికి వెళ్ళి దర్శించుకున్నాం. కానీ వీళ్ళకి ఇంకా మేము వచ్చేసాక టైం ఉండడంతో ఇంకో రోజు కూడా వెళ్ళి దర్శించుకున్నారంట. ఇప్పటికి కూడా పరిచయం, అప్పటి నుండి ఆ పరిచయం ఇలాగే ఉండిపోయింది కదా, ఫోన్ చేసి చెప్తూ ఉంటారు వాళ్ళు కూడా. ఇలా మొత్తం బోటింగ్ కంప్లీట్ అయిపోయాకైతే ఇంకా తయారయ్యి హనుమాన్ గడికి వెళ్ళాం. ఇక్కడైతే ఎంత రష్ ఉందంటే బాబోయ్, అంటే ఇంతవరకు ఎక్కడ రష్ అనేది చూడలేదు. కానీ ఈ గుడికి వచ్చేసరికి మాత్రం అసలు ఘోరంగా తోసుకొని తోసుకొని వెళ్తున్నారు. చూడండి మేము ఎక్కడున్నాం, ఇంకా అక్కడ లైన్ ఉంది. మాకు ఈ దర్శనం అయ్యేసరికి అయితే 2 అవర్స్ పట్టేసింది.
అంటే బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చాము. ఏ చేసి వచ్చినా కూడా పిల్లలతో కాస్త ఇబ్బంది అయిపోయిందనమాట. మా చిన్న పాప కొంచెం చిన్నది కాబట్టి తను ఎత్తుకొని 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 చేతులు పీకుడు అనమాట. కానీ హనుమాన్ గడి అంటే ఎంత రష్ ఉండకపోయేదేమో. మేము వచ్చేసరికి 11:30 అలా హారతి ఇచ్చే టైం అంట. 1 అవర్ గ్యాప్ ఇస్తారు. ఆ గ్యాప్ వల్ల ముందుకి జనాలు వెళ్ళకపోవడం వల్ల ఇలా మొత్తం ఒకే దగ్గర అయిపోయారనమాట. అయిపోయినా కానీ అప్పుడప్పుడు ఇలాంటివి కూడా బాగుంటాయి అనుకోండి. ఆ కిందే కూర్చుడిపోయాం చూసి చూసి చూసి. ఇంకా లోపలికి వెళ్ళేసరికి అయితే భలే అనిపించింది, చాలా బాగుంది. హనుమాన్ గడి కంపల్సరీ చేసుకోవాలండి దర్శనం, ఇది తప్పకుండా చేసుకోండి. ఇదంతా ఇలా అయిపోయి మా పాపతో ఇలా పాటలు పాడుతున్నాం అనమాట. పడుకుడిపోయింది. నెక్స్ట్ టైం కూడా కాస్త 11, 11:30 కాబట్టి ఫుల్ ఎండ ఎండ ఎండగా ఉంది. ఆ ఎండ వల్ల కాస్త ఇంకొంచెం ఇబ్బందిగా అనిపించింది అంతే. ఇబ్బంది అయినా హ్యాపీగా అయిపోయింది. ఈ దర్శనం అయిపోయాకైతే ఇంకా మొదలు కాళ్ళకి ఖాళీయే లేదు. నడుస్తూనే నడుస్తూనే హనుమాన్ గడి నుండి రామలక్ష్మణ రామ్ ఘాట్ వరకు ఇంకా నడుస్తూనే దర్శనాలు చేసుకుంటూనే ఉన్నామన్నమాట. ఎందుకంటే మనం ఇలా 2 అడుగులేసి ఇంకో గుడికి వెళ్ళాలంటే ఇంకో గుడి ఉంటుంది, సీతమ్మ వారి గుడి వేరేగా. ఇగోండి ఇది వాల్మీకి మహర్షి అన్నమాట. వాళ్ళేమో లవకుశులు. ఈ గుడే నేను చెప్పాను కదా రామాయణంతో నిండి ఉంటుందని. చూడండి ఎంత ప్రశాంతమైన వాతావరణంతో ఎంత బాగుందో చూడండి. మొత్తం రామాయణంతోనే నిండి ఉంటుంది. ఆ పైన చెక్కడాలు కానీ అవి కానీ చాలా బాగుంటాయి. మేము వెళ్ళడం కొంచెం అంత రష్ టైం కాదు కాబట్టి, అంటే వస్తున్నారు వెళ్తున్నారు అంతే, అంత బాగుంది. నెక్స్ట్ వేరే టెంపుల్ అనమాట. అది అక్కడ అయితే అలా జరిగిపోయింది. ఇంకా వేరే టెంపుల్కి అయితే మళ్ళీ మొదలెట్టేసాం. ఇంకా షాపింగ్ అండి, మనకు నచ్చిన మంచి మంచివి చూస్తూ ఉంటే అది కొనాలి ఇది కొనాలి అన్నట్లు అనిపిస్తున్నాయి అనమాట. నేనైతే చాలానే షాపింగ్ చేసుకున్నాను నా వరకు. చాలా అంటే ఎక్కువ చున్నీలు తీసుకున్నా, అంటే ఏ దగ్గరికి వెళ్తే ఆ దేవుడి తాలూకు సంబంధించిన చున్నీలన్నీ తీసేసుకున్నా. ఇప్పుడు వేరే టెంపుల్ ఇది ఏంటంటే చార్ధామ్. ఇందులో కూడా చార్ధామ్ అండి బాబు. చార్ధామ్లో అయితే చార్ధామ్ అంటే తెలిసిందే కదా, ఏ ఏ దేవుళ్ళు ఉంటారో అవన్నీ కూడా ఇందులో ఉన్నాయన్నమాట. చాలా బాగుంది ఈ టెంపుల్ కూడా. తర్వాత అదే లైన్లో ఇంకో రామాలయం, అలాగే ఇంకా అయితే ఇక్కడ చాలా ప్లేస్లే ఉంటాయని చెప్పాం కదా. ఫస్ట్ అయితే సరయు నది స్నానం చేసుకోవడానికి గుప్తార్ ఘాట్ అండి. ఇది అయోధ్యలో చూడవలసిన మంచి ప్లేస్ అన్నమాట. ఇది అయోధ్యలో ఫైజాబాద్లో సరయు నది ఒడ్డునే ఉందన్నమాట. అయితే గుప్తార్ ఘాట్ ఎప్పుడు కూడా చాలా రష్ ఉంటుంది. అంతేకాకుండా శ్రీరాముడి ఈ ఘాట్ నుండే తిరిగి వైకుంఠానికి వెళ్ళాడని అక్కడ ప్రజలు నమ్ముతారనమాట. తర్వాత అయితే రామ జన్మభూమి. అయోధ్య పట్టణానికి రావడానికి ప్రధాన కారణం ఆ నగరంలోనే శ్రీరాముడు జన్మించడం. అందుకే అయోధ్య పట్టణాన్ని భారతీయుల రామ జన్మభూమిగా కూడా పిలుస్తారనమాట.
తర్వాత నాగేశ్వరనాథ్ ఆలయం అని ఒకటి ఉంటుంది. అది కూడా నాగేశ్వర ఆలయం కూడా ఈ ఆలయాల్లో చాలా ప్రసిద్ధమైనది. ఈ అయోధ్య జంక్షన్ నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయంలో మహాశివుడు ఉంటాడనమాట. కొన్ని దేవాలయాలు ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ లింగాన్ని అయితే సాక్షాత్తు శ్రీరాముడే చిన్న కుమారుడు, పురుషుడుగా ఉన్న అంటే చిన్న కుమారుడిగా ఉన్నప్పుడే ఈ ఆలయాన్ని నిర్మించాడట. ఇదైతే 5 గంటల నుండి 8 గంటల వరకు ఉంటుంది. అయితే అయోధ్యలో భిక్షువులు ఉండకూడదనే ఉద్దేశంతో సాధువులకు ఏర్పాటు చేసిన అన్నదాన సత్రం, ఇక్కడ అన్నదాన సత్రం చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ గోశాలలు కూడా 200కు పైగా గోవులు ఉంటాయి. అయితే కౌశల్యదేవి మందిరం కోసం చెప్పేశాను కదా, అలాగే హనుమాన్ మందిర్, అలాగే వాల్మీకి మందిర్ కూడా చెప్పాను. నెక్స్ట్ రంగనాథ స్వామి గుడి చాలా ప్రత్యేకమండి, చాలా బాగుంటుంది కూడా. ఆ రంగనాథ స్వామి గుడిలోనే ఇంకో 3-4 ఉంటాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే హనుమాన్ ఆలయం ఒకటి ఉంటుంది. రామచంద్ర పట్టాభిషేకం తరువాత రామచంద్రుడు తనకు సాయం చేసిన వారందరికీ కూడా కానుకలు సమర్పించి తరువాత తనకు అత్యధికంగా సహకరించిన సేవించిన హనుమంతుడు తన నివాసానికంటే ఎత్తైన ప్రదేశంలో ఉండాలని అక్కడ హనుమంతుడిది విశ్వసించారంట. అంటే అక్కడ అతను ఉండేటట్టు ఏర్పాటు చేశారనమాట. ఆ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది, అది కూడా ఒకసారి వీలైతే ట్రై చేయండి. ఇంకా చెప్తున్నాను కదా, చుట్టుపక్కల ప్రతి ఒక్కటి కూడా రామాలయాలే చూడాల్సినవి అయితే చాలానే ఉన్నాయి. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దేవుడు ప్రతిమ అనేది పాలరాయితో ఉంటుంది, ఒక్కో దగ్గర వేరేలా ఉంటుంది. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కోలా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా కొంచెం అట్రాక్టివ్గా అనిపిస్తాయి అన్నమాట, చాలా బాగున్నాయి. ఇందులో ఇంకోటి ఏంటంటే గులాబీ తోట ఉంటుందండి. అయితే గులాబీ బారి అనేది అయోధ్యలో ఇది చాలా రకాల గులాబీ చెట్లతో ఉంటుందట. ఎటు చూసినా కళ్ళకి చాలా గ్రీన్గా. నేనైతే అది వీడియో తీయలేదు, అసలు దర్శించుకోలేదన్నమాట, వెళ్ళలేదు, కానీ చాలా బాగుంది. ఇంకోటి కనకమహల్, సీతారాముల వివాహం అయిపోయాక అయోధ్యలో ప్రవేశించి తర్వాత కైకేయి దశరథులు వివాహ కానుకగా సీతారాములకి ఈ భవనం ఇస్తారంట. ఆ భవనం కూడా అక్కడే ఉందండి, ఈ రామ్ఘాట్లోనే ఉంటాయి అది కూడా. వీలైతే దాన్ని కూడా దర్శించుకోండి, చాలా బాగుంది అది కూడా. ఇంకా శ్రీకృష్ణుడి గుడి ఉందండి ఇందులో. శ్రీకృష్ణుడు ఈ గోవర్ధనగిరి, ఈ గోవుల్ని రక్షించడం, గోవర్ధనగిరి అతనిది మొత్తం కూడా అక్కడ కూడా ఒక విగ్రహాల రూపంలోనే మనకి చూపిస్తూ ఉంటారనమాట. అది కూడా వీలైతే చూడండి, చాలా బాగుంది.
నేనైతే అన్నిటినీ కూడా కవర్ చెయ్యలేమన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ పిల్లలు ఈ పెద్దలు అందరూ టైం అయిపోతుంది, కొంచెం దర్శనాలు ఎక్కువ చేసేసుకుందాము, కొంచెం పదండి తొందరగా పదండి అనడం వల్ల ఏది కూడా కరెక్ట్గా తీయలేకపోయాను. కొన్ని కొన్నే చూపించగలిగాను. అందులోని కూడా అన్ని రామాలయాలే, అన్నీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉందన్నమాట. అన్నిటినీ ఏ ఎక్స్ప్లెయిన్ చేస్తానని మీకైతే అన్నిటిని ఇలా చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. సరయు నది అని చెప్పాను కదా, సరయు నదిలో అయితే ఈవినింగ్ అయితే లేజర్ షో అవుతుందన్నమాట. రామాయణాన్ని మొత్తం కూడా చూపిస్తారంట. మేమైతే దానికి లేమన్నమాట. ట్రైన్ 10 అనేసి గుళ్ళన్నీ తిరుక్కొని ఉండిపోయాము. అలాగే ఈ సరయు నదికి కూడా హారతనిస్తారు, అది కూడా వీలైతే చూడండి. Thank you so much.